ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు కోడిగుడ్లు కర్రీ చేయబోతున్నాను, ఎగురు అనమాట. చూసారా, పొయ్యి మీద బౌల్ పెట్టుకున్నామండి. దీనికి తగినంత ఆయిల్ వేసుకున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి 4 గుడ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇగో ఎల్లుల్లిపాయలు, ఇంకో ఉల్లిపాయలు, ఉప్పు కారం కామనే కదండి. ఇందులోని లైట్గా చింతపండు పులుపు అండి. ఓకే ఫ్రెండ్స్, టీ పెట్టాను. టీ అయితే పొంగిపోయిందండి పొయ్యి మీద. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను, పొంగిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇందులో ముందుగా కొంచెం ఎల్లుల్లిపాయలు వేసుకుంటానండి నేను. ఎల్లుల్లిపాయ ఎందుకు వేస్తారంటే అండి, టేస్ట్ కోసం వేసుకుంటారండి. కొంతమంది బాగా మసాలా ఘాటుగా ఉండటానికి కూడా వేసుకుంటారు. నేను మామూలుగా అయితే రొయ్యలు వేసుకుంటే బాగుండేవి, కానీ రొయ్యలు అయితే లేవండి. మరి ఎండు చేప కోడిగుడ్డు కూడా బాగుంటుందండి. మళ్ళీ ఆ రెండు లేవు. మరి ఇక్కడ మాకైతే తాడేపల్లిగూడెం మార్కెట్ అయితే ఆదివారం అండి. అందుకని ఏమి లేక మామూలుగా ఉత్తు గుడ్లు, కోడిగుడ్డు, ఎల్లుల్లిపాయ వండుతున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగ ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత గుడ్లు కూడా ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ దీనికి పడుతుందండి. సార్ మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే, ఎల్లుల్లిపాయ కోడిగుడ్లు. ఓకే ఫ్రెండ్స్, చూసారా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఒక వీడియో పెట్టాను కదా, మరి పని దగ్గర నుంచి పనికి టైం అయిపోతుంది. మార్నింగ్ టైంలోనేమో కంగారు కంగారుగానే ఉంటుందండి నాకు. తొందరగా అవ్వాలంటే ఒక్కదాన్ని చేసుకోవాలి. పాప ఏమో డ్యూటీ చేసి వస్తుంది కదండి, బాబు ఏమో లేవడండి తొందరగానే. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఈ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసుకుని మళ్ళీ కలుస్తానండి, మళ్ళీ చూస్తానండి. చూసేద్దాం మరి. చూసారా, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ కోడిగుడ్డు కర్రీ కదండి మరి మంది. చూడండి, ముందుగా సాల్ట్ పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లైట్గా కారం వేస్తానండి. తగినంత వేసుకోవచ్చు.
వేసుకుందామండి, కలుపుకుందాము. చూసారా బాగా కలర్ అయిపోయింది కదండి. అల్లం పేస్ట్ వేసుకున్నానండి కొంచెం అల్లం పేస్ట్. వెల్లుల్లిపాయ ఫస్ట్ వేసాం కదండి, మరి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి అంటే మామూలుగా టేస్టే కదండి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వేసేస్తున్నాను నేను. చూసారా ఫ్రెండ్స్, ఒకటి ఇది వేయించలేదు ఎందుకంటే చూసారా ఫ్రెండ్స్ కూర గుమ్మ గుమ్మలు ఎరగ తీసేస్తుందండి ఇది. కొంచెం వాటర్ పోసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి కాబట్టి ఎల్లుల్లిపాయతోటి మళ్ళీ మనం ఎక్కువ టైం ఉడకవసరం లేదండి, ఫాస్ట్గా అయిపోతుంది ఎల్లుల్లిపాయ కోడిగుడ్డు కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన టేస్ట్ అనేది ఎల్లుల్లిపాయ ద్వారానే వస్తుందండి. చెప్పాను కదా మీకు, ఎండు రొయ్యలు కానీ ఎండు చేప కానీ వేసుకోవచ్చని. అవి లేనప్పుడు ఎల్లుల్లిపాయ వేసి కర్రీ చేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. చూసారా, లైట్గా వాటర్ పోసాను ఇందులోనే. ఇప్పుడు చూడండి, ముందుగా పిసికి పులుసు పిసికి నానబెట్టుకున్న చింతపండు పులుసు అండి. ఓకే ఫ్రెండ్స్, సరిపోద్దండి ఇది. ఇంకా బాగుంది కదండి, బాగా కనబడుతుంది కదా మరి. చూడండి, దీనిపైన ఇప్పుడు లైట్ కొత్తిమీర వేసుకుంటాను. కర్రీ అయితే అయిపోయినట్టే, ఎగిరిపోతే దగ్గరికి. ఒక నిమిషం మూత పెట్టేసుకుందామండి.
మళ్ళీ మళ్ళీ ఒక్క నిమిషం చూపిస్తాను. అయిపోవస్తుందండి, చూద్దాము. సూపర్. చూసారు ఫ్రెండ్స్, గుమగుమలు, చిన్న గుమగుమలు అండి ఇవి. చూసారా కర్రీ అయితే ఎంత బాగా వచ్చిందో. చింతపండు పులుపు వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, సాల్ట్ అయ్యి ముందు సరిపడగానే వేస్తానండి అన్నీ, బాగుంటుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఇంకా చూడవసరం లేదు, చాలా బాగుంటుంది. తినేటప్పుడు చూస్తాం కదా. చూసారా ఫ్రెండ్స్ కర్రీ చూసారా, ఎగ్ కర్రీ అయిపోయిందండి. ఈ కర్రీ వీడియో గట్రా మీకు నచ్చినట్టయితే కనుక ఫుల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. కామెంట్ రూపంలో తెలండి ఎగ్గు ఎల్లుల్లిపాయ కర్రీ. Okay friends, bye.